హాయ్ అండి, నేను మీ పీడిఆర్. ఈ ఉడత తన ఆహార సేకరణ ఎంత అందంగా చేసుకుంటుందో ఒకసారి మా వీడియోని అయితే చూడండి. పల్లెటూళ్ళలో చెట్ల కొమ్మల మీద ఉండే ఉడతలు చాలా అందంగా ఉంటాయి. శాకాహార గ్రస్తులైన ఈ ఉడతలు ప్రస్తుతం అంతరించిపోయే స్థితిలో ఉన్నాయి. దానికి కారణం ఏంటో కూడా నేను మీకు వివరిస్తాను. ప్రస్తుతం ఈ ఉడతలన్నీ కూడా ఎందుకు అంతరించిపోతున్నాయి అనేది కూడా దీనికి కారణం చెప్తాను. ప్రస్తుతం ఎలకలకు ఇచ్చే విషాహారం వల్ల ఇవి కొన్ని చోట్ల ఈ ఉడతలు అయితే తినడం వల్ల వాటి సంతతి తగ్గిపోతుంది. ప్రస్తుతం కొన్ని చోట్ల పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ ఉడతలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పార్కుల్లోనూ పెద్ద పెద్ద వృక్షాలు ఉన్న చోట్ల ఈ ఉడతలైతే విరివిగా మనకు కనిపిస్తున్నాయి. కొంతమంది జంతు ప్రియులైతే వీటికి ఆహారాన్ని కూడా అందిస్తున్నారు. కొన్ని చోట్ల పక్షుల్ని పెట్స్ అమ్మే షాపుల్లో కూడా ఈ ఉడతలైతే లభిస్తున్నాయి. కుందేళ్లతో పాటు వీటి అమ్మకం కూడా ఎక్కువగా సాగుతుంది. కొంతమంది వ్యాపారస్తులు కూడా వీటిని అమ్ముతున్నారు. చాలామంది తన ఇళ్లలో బోన్లలో అయితే వీటిని పెంచుకుంటున్నారు. అయితే వీటికి కృత్రిమంగా ఆహారం ఇవ్వడం వల్ల ఇవి ఇవి సహజంగా తమ ఆహారాన్ని సేకరించుకునే గుణాన్ని కోల్పోతున్నాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Pydikondala Durgarao.